Hi friends, welcome back to my channel Sri Sai Lakshmi cloth store. ఈరోజు వచ్చేసి గుండె నిండా గుడి గంటలు సీరియల్లో మీనా కట్టిన శారీస్ అండి ఇవి. ఆ మోడల్ శారీస్ అని చెప్తున్నానండి. సేమ్ డిజైన్ సేమ్ వర్క్ అండి. చాలా బాగున్నాయండి శారీస్ అయితే, చాలా మెత్తగా ఉన్నాయండి. మీరు చూసుకోవచ్చు, చాలా లైట్ వెయిట్ అండి. ఈజీగా క్యారీ చేయొచ్చండి. పార్టీ వేర్, ఫంక్షన్ వేర్ కూడా చాలా బాగుంటాయి. డైలీ అంతా కూడా ఈజీగా క్యారీ చేయొచ్చండి ఈ శారీస్ అయితే. ఏ శారీ అయినా మనకి ఫోర్ ఫిఫ్టీ మాత్రమే పడుతుందండి. ఇవి టోటల్ నైన్ శారీస్ వచ్చాయండి. ఆఫ్లైన్లో శారీస్ సేల్ అయిపోయాయండి. ఫోర్ ఫైవ్ శారీస్ అయితే ఇప్పుడు మన దగ్గర ఫోర్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైనా కావాలి అంటే క్యాప్షన్స్లో కనపడుతున్న మా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇప్పుడు ఓవరాల్ శారీ అంతా ఎలా వచ్చిందనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. చాలా బాగున్నాయండి శారీస్ అయితే, కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. చూసుకోండి ఓవరాల్ శారీ అంతా ఎలా వచ్చిందనేది. లైవ్లో కూడా పెడతానండి ఈ శారీస్. మొన్న లైవ్లో గివ్ అవే ఇచ్చానండి. ఏ శారీస్ గివ్ అవే ఇచ్చాను అనేది మీకు వీడియో లాస్ట్లో చూపిస్తాను. ఓవరాల్ శారీ అంతా ఇలా ఉంటుంది. బ్లౌజ్ అండ్ పళ్ళు చూపిస్తానండి ఇప్పుడు. ఈ కలర్ అండి, ఇప్పుడు మీకు కనపడుతుంది కదా, ఈ కలర్ అండి శారీ. చూసుకోండి, ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుందండి. ఈ శారీకి ఇది బ్లౌజ్ వస్తుంది. నెక్స్ట్ ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే పళ్ళు వస్తుందండి. పళ్ళు అంతా కూడా ఈ డిజైన్తోనే ఉంటుంది. ఇదైతే బ్లౌజ్ వస్తుంది. ఓవరాల్ శారీ అంతా కూడా సేమ్ ఇలానే ఉంటుంది. చాలా లైట్ వెయిట్గా ఉందండి, చాలా ఈజీగా క్యారీ చేయొచ్చు. వర్క్ అది శారీ కూడా చాలా బాగుందండి. అన్ని శారీస్ కూడా సేమ్ ఇలానే ఉంటాయండి, మీరు చూసుకున్నట్లుగానే చూసుకోండి ఫ్రెండ్స్. గ్రీన్ కలర్ అండి ఇది, గ్రీన్ కలర్ కూడా చాలా బాగుంది. ఇప్పుడు గివ్ అవేలో ఏ శారీస్ ఇచ్చానో చూపిస్తాను, ఒకసారి చూడండి మీరు కూడా. నెక్స్ట్ లైవ్లో కూడా ఈ శారీని అనేది నేను చూపిస్తాను, చూసుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే నేను వచ్చేసి వన్ ఫిఫ్టీ లైక్స్కి అయితే గివ్ అవే ఇచ్చానండి. ఈ వడ్డానం శారీ అయితే ఇచ్చాను. నెక్స్ట్ వచ్చేసి లైవ్ మొత్తంలో కూడా నేను ఎన్ని శారీస్ చూపించాను అనేది లాస్ట్లో కామెంట్ చేయమని చెప్పాను. చేసిన వారికి అనేది ఈ శారీ ఇస్తున్నానండి గివ్ అవే. ఇదిగోండి, చాలా బాగుందండి ఈ శారీ కూడా. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మీకు లైవ్ ఎప్పుడు పెట్టినా నోటిఫికేషన్ అనేది వస్తుందండి. అప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా లైవ్లో పాల్గొనండి. మీకు model model saris, offers and giveaways కూడా మీరు గెలుచుకోవచ్చు. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching Sri Sai Lakshmi cloth store.